నాన్న, నువ్వు నా పార్టీయా లేక అమ్మ పార్టీయా?
అఫ్కోర్స్ అమ్మ పార్టీయే. కాదు, నీ పార్టీయే అంటున్నాను.
అయితే వెళ్ళి అమ్మ గట్టిగా వార్నింగ్ ఇవ్వండి, నన్ను ఇంకోసారి కొట్టద్దని.
వార్నింగేగా. ఇంకోసారి నీ మీ చేయాలంటే కాళ్ళు చేతులు రెండు షేక్ అయిపోవాలి.
అది ఆల్ the best నాన్న.
ఇప్పుడు చూడు నా హీరోయిజం, మామూలుగా ఉండదు. రఫాడిచ్చేస్తాను. నా కూతురునంటావా, నీకు మామూలుగా ఉండదు.
నాన్న తగ్గమాకు, నీ వెనకాల నేనున్నా, ఎర్ర కొట్టేసి బతుకుందాం.
ఇప్ప పారు ఒసేయ్.
నాన్న అదేంటది?
పల్లి చట్నీ.
నేను పుట్నాల చెట్టి అనుకున్నాలే, అయినా అది ఎలాంటిది?
అంటే ఇందాక టిఫిన్ తింటుంటే ఈగ వాలింది.
ఓహో, నాన్న కూడా అమ్మ దగ్గర వీకే.
ఏమే రా టిఫిన్ చేద్దుగాని.
అమ్మ మళ్ళీ వచ్చింది.
నేను రాను, నేను అలిగాను.
ఏమండి, దీనికి ఒక మంచి సంబంధం చూసేసేయండి, పెళ్లి చేద్దాం. ఈ మధ్య తెగ అలుగుతుంది.
ఏంటి పెళ్ళా నాకా? నేను అప్పుడే చేసుకోను.
కొన్నాళ్ళైతే నిన్నెవరు చేసుకోరే.
Hello mummy, what are you talking? కాలేజ్లో నాకున్న ఫాలోయింగ్కి నీ మైండ్ పోయిద్ది తెలుసా?
అవునా, నీకు ఇన్స్టాగ్రామ్లో ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారే?
23 23
గట్టిగా చెప్పు. నువ్వెంతమందిని ఫాలో అవుతున్నావే?
123.
అంటే నువ్వు ఫాలో అయ్యేవాళ్ళు కూడా నిన్ను ఫాలో అవట్లే, అది నీ రేంజ్.
అంటే నేను సోషల్ మీడియా ఎక్కువగా వాడను కదా, అందుకే ఫాలోవర్స్ లేరు.
నువ్వు బ్రెయినే అనుకున్నా, సోషల్ మీడియా కూడా వాడవా? అందుకే నీకు పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడేంటి, ఇప్పుడు నేను డిగ్రీ పాస్ అయితే నాకు పెళ్లి చేయరుగా?
అవును,
ఒకవేళ పాస్ అయితే చెయ్యవుగా?
అది జరగదు కదా.
జరిగిద్ది, ఈసారి నేను పాస్ అయి చూపిస్తా.
ఎస్.
ఓకే, బ్రేక్ ఇవ్వడానికి మేం రెడీగా ఉన్నాం, నీదే late.
Let's start reading.
Priya, Priya, ఏంటే ఏంటే ఇది? ఏం చేస్తున్నావు?
ఎగ్జామ్కి స్లిప్పులు పెడుతున్నానమ్మా.
సిగ్గులేదు స్లిప్పులు పెట్టడానికి?
సిగ్గుంది కానీ చదవడానికి ఓపిక లేదమ్మా. బుక్స్ ఓపెన్ చేస్తే చాలు బుర్రంతా భూగోళం లెక్క గిర్రని తిరుగుతుందమ్మా, అందుకే ఇవన్నీ.
ఫస్ట్ పేజీ లాస్ట్ పేజీ తప్ప మొత్తం చించేశావు కదే.
అంటే ఈసారి ఎలాగైనా కష్టపడి పాస్ అవ్వాలనమ్మా.
ఛే, ఇదిగో ఏదో ఒకటి చేస్తావు, తాగు.
ఏంటే, ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అయ్యావా?
చూసావుగా మన టాలెంట్ నిన్న. ఈసారి క్వశ్చన్స్ అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చిన డిస్టింక్షన్ మందే.
అబ్బో,
Good morning daddy.
Good morning మా. ఏమే, బాగా తలనొప్పి ఉంది, నీ చేత్తో మంచి కాఫీ పెట్టు.
పెట్టిస్తాలే కానీ ముందు మీరు వెళ్ళి స్నానం చేసి రండి. నిన్న కూడా చేయలేదు, వచ్చాక పెట్టిస్తాను.
ఇప్పుడు స్నానం చేసేంత మూడ్ లేదే.
అదేంటి, ఆఫీస్కి వెళ్ళట్లేదా?
లేదే, ఈరోజు లీవ్ పెట్టేశాను. ఈరోజు ఫుల్ రిలాక్స్ అయిపోవాలి.
అయితే మీరు ఫ్రెష్ అయ్యి రండి, మీకు ఇష్టమైన పాయసం చేసి పెడతాను.
సరే.
నాన్న, నువ్వు ఆఫీస్కి వెళ్ళట్లేదా?
లేదురా.
అయితే ఫోటోషూట్ చేద్దాం.
సరేరా.
ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి చాలా డేస్ అవుతుంది నాన్న.
ఓకే.
నేను వెళ్ళి రెడీ అవుతా.
ఏమండి, వద్దు, మీరు వెళ్ళకండి.
ఏ?
మీ మంచికే చెప్తున్నాను, వెళ్ళకండి.
అది కాదే, పాపం పాపేదో 4 ఫోటోలు అడిగింది, ఇది అయ్యేలోపు వచ్చేస్తాను.
వచ్చేలోపు మీరైపోతారు.
అర్థం కాలే.
అనుభవంతో చెప్తున్నాను, వినండి.
నాన్న.
వస్తున్నానమ్మా, వెళ్ళొస్తాను.
వస్తే మళ్ళీ చూస్తా.
ఏంటి భయపడుతుంది?